Welcome to na style recipes Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. చూసారా ఎలా ఉందో, థిక్గా ఉంది కదా గ్రేవీ కూడా. గ్రేవీ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe to my channel. చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి అండి. Thank you. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో. ఒక కళాయి తీసుకున్నా అండి. కళాయి కొంచెం హీట్ అయినాక దాంట్లో లవంగాలు యాడ్ చేస్తున్నాను, ఐదారు. దీంట్లోనే మిరియాలండి, పది పదిహేను మిరియాలు యాడ్ చేస్తున్నాను. అంటే కొంచెం కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చు. ఇలాచి అండి నాలుగు, బండపువ్వు అంటారు కదా, కొంచెము ఎక్కువ వేయొద్దు. స్టార్ అండి చెక్క, హాఫ్ ఇంచు చెక్క అండి, కొంచెం తక్కువైనా ఓకే, ఏం కాదు పర్లేదు. షాజీరా పావు టీ స్పూన్. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యి స్మెల్ వస్తే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. అదే కళాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది, దీంట్లో ఆనియన్ యాడ్ చేశాను. ఒక మీడియం సైజు ఆనియన్ అండి, పెద్దదే మీడియం సైజ్ది. రెండు టమాటాలు అండి, చిన్న టమాటాలు రెండు, నాలుగు ఐదు పచ్చిమిర్చి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మగ్గితే సరిపోతుందండి, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యి టమాటా కూడా మగ్గిపోయింది. చూసారా, టమాటా కూడా పూర్తిగా మగ్గిపోయింది. ఇలా ఇలా మగ్గితే సరిపోతుంది, స్టవ్ ఆఫ్ చేయడమే. అదే కళాయిలో మళ్ళీ నేను నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నా అండి. ఇది ఇప్పుడు కర్రీ గురించి, గ్రేవీ గురించి రెడీ చేసుకోవడానికి. ఆయిల్ మీకు తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు, చికెన్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందని చెప్పి నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయింది. ఇందాక మనం ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అవి మగ్గినాయి కదా, ఆ మగ్గినాయే పూర్తిగా చల్లగా అయిపోయినాక ఇలా మెత్తగా పేస్ట్ చేస్తానండి. బాగా కలపాలి, ఆయిల్లో మిక్స్ అయిపోయేలాగా బాగా కలపాలి పేస్ట్ని మొత్తం బాగా పేస్ట్ చేసేయాలండి. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఈ మూడు బాగా పేస్ట్ చేశాను, పూర్తిగా చల్లగా అయినాకనే అండి. ఇందాక మనకి ఆనియన్ టమాటా మగ్గినాయి కదా, ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయింది. దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేయాలండి ఆనియన్, టమాటా, మిర్చి. చూసారా, ఇలా ఫ్రై అవుతుంది ఆనియన్. ఇది మొత్తం ఫ్రై అయిపోవాలి, టైం పడుతుందండి ఆనియన్ ఫ్రై అవ్వడానికి. ఇది బాగా మిక్స్ చేయాలి.
ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఆనియన్ కూడా ఫ్రై అయిపోయినట్టు అండి. దీంట్లో నేను పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసేసుకోండి. సాల్ట్ బాగా మిక్స్ చేయాలి. కలర్ చేంజ్ అయింది చూసారా పసుపు వేయగానే. పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలపాలి. మళ్ళీ ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆనియన్ పసుపు వేసాం కదా, ఆనియన్ పేస్ట్కి పట్టేలాగా కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీంట్లో మనం వాష్ చేసుకున్న చికెన్ వేయాలి. కడిగి పెట్టుకున్న చికెన్, ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. చికెన్ మొత్తం యాడ్ చేస్తున్నాను. నేను ఉప్పు నీళ్ళలో చికెన్ నానబెట్టి పెట్టాను ఒక హాఫ్ అన్ అవర్. నీసువాసన రాకుండా ఉంటుంది చికెన్, అందుకే చికెన్ వేసినాక బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. చూసారా, చికెన్ కొంచెం ఉడికిందండి, ఇంకా కొంచెం ఉడకాలి. నేను దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తాను. చికెన్లో ఉన్న వాటరే కొంచెం ఇలా వచ్చినాయి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేద్దాము. ఇందాక ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసి పెట్టాను. ఆ వాటరే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను దీంట్లో కర్రీలో, గ్రేవీలో. ఫస్ట్లో మనం అన్ని మసాలాలు ఫ్రై చేసి పెట్టాము కదా, చెక్క, లవంగ, ఇలాచి, ఆ పౌడరు మిక్సీ చేసిన పౌడరు ఇప్పుడు యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీర అండి. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. దీంట్లో ఇంకా నేను వేరే ఏ గరం మసాలా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫస్ట్గానే మీకు అన్నీ చూపించాను కదా, చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు అవన్నీ ఫ్రై అయినాక మిక్సీ పట్టి పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఆ మసాలా పౌడరు ఇది బాగా మిక్స్ చేయాలి, కొంచెం ఉడకాలి. చూసారా, చికెన్ ఉడికిందండి. దీంట్లో ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. మిరియాలు పచ్చిమిర్చి యాడ్ చేశాం కదా, కారం చూసి యాడ్ చేసుకోండి. కొంచెం ధనియా పౌడర్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్. నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీంట్లో సాల్ట్ తక్కువైంది, అందుకే నేను మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి గ్రేవీ కోసం. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. వేరే గరం మసాలా ఏది యాడ్ చేయలేదు, మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. కారము ఇవన్నీ బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు మూత పెట్టేయాలి. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో, థిక్గా, టేస్ట్గా అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది చికెన్ గ్రేవీ. ఒకసారి ఇలా చేసి చూడండి. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, చూస్తే మీకే తెలుస్తుంది. ఒక కామెంట్ చేయండి అండి చూసిన వాళ్ళు, ఒక లైక్ చేయండి. Please subscribe to my channel.